దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. మీకు గనక బ్యాంక్ అకౌంట్ ఉంటే, అందులోనూ మీరు చదువుకున్నా లేదా చదువుకోకపోయినా మీకు బ్యాంక్ అకౌంట్ ఉండి ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉంటే చాలు, ప్రతి నెల కూడా మీకు జీతం రూపంలో డబ్బులు అనేవి జమ అయ్యే విధంగా ఒక స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో అందరూ కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి అర్హత అనేది లేదు. మీ వయసు 18 సంవత్సరాలు నిండి ఉంటే చాలు. దేశంలో ఎక్కడైనా కానీ పనిచేసే విధంగా మీకు అయితే ఒక సర్టిఫికేట్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక వివరాలకు వెళదాం. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు నిరుద్యోగులను అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించే విధంగా ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకొచ్చారనమాట. PMKVY ప్రధానమంత్రి కుశల్ వికాస్ యోజన. ఈ పథకం ద్వారా ఎవరైతే నిరుద్యోగులు లేదా చదువుకుంటున్న విద్యార్థులు, అదేవిధంగా నిరుద్యోగులు, దాంతోపాటు చదువు లేకుండా కొంతమంది నిరక్షరాస్యులు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ పథకాన్ని లబ్ధి చేకూరే విధంగా అయితే తీసుకురావడం జరిగింది. 18 సంవత్సరాలు నిండి ఉండి ఉంటే చాలు, మీరు ఈ పథకంలో అయితే జాయిన్ అవ్వచ్చు. ప్రధానమంత్రి కుశల్ వికాస్ యోజన పథకంలో మీకు ఉచితంగా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు చదువుకున్నట్లయితే, అంటే 10th class వరకు లేదా ఇంటర్ వరకు చదువుకున్నట్లయితే మీకు డిజిటల్ రూపంలో మీకు ఏ కోర్సు మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని మీకు నేర్పించడం జరుగుతుంది. ఒకవేళ మీరు 10th class లోపే చదువుకున్నట్లయితే మీకు మొబైల్ ఫోన్ రిపేర్లు, అదేవిధంగా ఈ GPS ట్రాకర్లు ఇటువంటికి సంబంధించి రిపేర్ సెక్షన్ అయితే నేర్పుతూ ఉంటారు. ఇలా మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ట్రైనింగ్లో మీకు రోజుకి 500 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. 2 నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. మీకు ఈ డబ్బులతో పాటు ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ ఉన్న వారికి ఏ కంపెనీలోనో కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చిన తర్వాతనే జాబ్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది అన్నమాట.